Guys, welcome back to our channel Swathi's FamJam. But ఈ వీడియోలో అంతా Minnie inti ruchulu గురించే ఉండిద్ది. యూజువల్గా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నాకు రెడీ అవ్వటం అలవాటు. సో ఇంట్లోనే మార్నింగ్ లేసి మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోతాను. ఫస్ట్ చేసే పని అయితే అదే. నేను టెన్ కల్లా వచ్చేస్తారు మా టీం మొత్తము. Ten to seven working hours. Krishna నన్ను ఎక్కిరిస్తూ ఉంటాడు, ఇంట్లో కూడా రెడీ అవటం అవసరమా అని చెప్పి. బట్ అవసరమే.
మేడం సార్ మేడం అంతే, మేడం అంటే మేడం సార్.
ఎంత రెడీ అయినా కానీ ఫస్ట్ రూల్ ఏంటంటే Minnie inti ruchulu హెయిర్కి క్యాప్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ అందరూ లేడీసే వర్క్ చేసేవాళ్ళు. మొత్తం అందరం కలిసి నైన్ మెంబర్స్ దాకా ఉంటాం. ఇంట్లో ఒక్కరుంటేనే హెయిర్ ఎలా ఉండిద్దో తెలుసు కదా. సో ఎవరిది కిందకు కూడా రాకుండా అందరిది పైనే ముడి వేసుకొని క్యాప్ పెట్టేసుకుంటాము. సో that hair అనేది మళ్ళీ ఏ ఫుడ్ ఐటమ్స్లో రాకుండా ఉండిద్ది. నాకు బాగా ఓసిడి ఉంది. ఫ్రెండ్ సర్కిల్ అందరికీ తెలుసు నాకు ఓసిడి ఎంత రేంజ్లో ఉందనేది. అప్పుడప్పుడు నాకే చిరాకు వచ్చింది. ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్కి అన్ని గ్రైండ్ చేసి పెట్టుకొని ఉంచారు. ఈ రోజు ఏంటంటే prawns pickle and dry fruit laddu అనుకున్నాము. ప్రాన్స్ పికిల్ యాక్చువల్లీ ఇంటర్నేషనల్ ఆర్డర్స్లో ఎక్కువ క్వాంటిటీ ఉంది. సో మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వీకెండ్స్ అప్పుడు ఎక్కువ ఆఫ్లైన్ కస్టమర్స్ వస్తారు. వచ్చిన ప్రతి ఒక్కరు prawns pickle, dry fruit laddu, ఎక్కువ నాన్ వెజ్ అడుగుతూ ఉంటారు. అందుకని చెప్పి నో అని చెప్పకూడదని చెప్పి సాటర్డేనే ఫ్రెష్ది ఎక్కువ క్వాంటిటీలో పట్టేసి ఉంచుతున్నాము. ఇంకా మా వాళ్ళు వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఈ లోపు నేను ఏమన్నా ప్రమోషన్స్ వచ్చినా కానీ నాకు అవి ఓపెన్ చేసుకొని వీడియోస్ తీసుకుంటాను. మోస్ట్లీ డే టైం చేద్దాం అనుకుంటాను కానీ నాకు కుదరదు. జస్ట్ ఓపెన్ చేసి చూసుకొని నైట్ వర్కర్స్ అంతా వెళ్ళిపోయాక నేను ఆల్మోస్ట్ నా ప్రమోషన్స్ అన్నీ నైన్ తర్వాత వీడియో షూట్ చేసుకుంటాను. ఇవైతే ఎంత బాగా నచ్చాయో నాకు. ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు పంపించారు, జయదీప్ ఫ్యాషన్స్. నేను ఎలాగో షార్ట్ పెడతాను అనుకోండి, అప్పుడు ఇంకా చాలా కలెక్షన్ ఉంది, క్లియర్గా చూపిస్తాను మీకు. ఇంకా నా ప్రమోషన్స్ కోలా పెద్దాము. ప్రాన్స్ ఉడకటం అయిపోయిన వెంటనే ఫ్రై చేయడం స్టార్ట్ చేస్తాము. బాగా పొంగిపోతే అండ్ వాసన కూడా ఎక్కువ పీల్చలేము మనము, అందుకే ఫ్రై చేసే ఆంటీ మాస్క్ పెట్టుకొని మరీ ఫ్రై చేస్తారు. ఆఫ్లైన్ కస్టమర్స్కి తెలుసు, ఎప్పుడు ఇంటికి వచ్చినా కానీ ఒక నాన్ వెజ్ పికిల్ అయితే చేస్తూనే ఉంటాము. మసాలా, ఉప్పు, కారం, నిమ్మకాయలు అన్నీ వేసేసి కలిపేసినాం. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. సో వేడి వేడి అన్నంలో ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం కొంచెం రొయ్యల పచ్చడి వేసుకొని తింటే టేస్ట్ మామూలుగా ఉండదు. మీరు ఎవరైనా కనుక Minnie inti ruchulu ప్రాన్స్ పికిల్ ట్రై చేయకపోతే ఒక్కసారి ఆర్డర్ చేసుకొని టేస్ట్ చేయండి, సూపర్ ఉంటుంది. ఇంకా నేనైతే కనుక వేడి అన్నంలో కొంచెం ఫస్ట్ నేను టేస్ట్ చేస్తాను. అప్పుడు ఏంటంటే ఉప్పు కారాలు ఇవేమన్నా ఉంటే తెలిసిద్ది కదా. బట్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, అత్తిరిపోయింది. నా దగ్గర ఏ పికిల్స్ అయినా కానీ చాలా ఫ్రెష్గా డిస్పాచ్ అయిపోతూ ఉంటాయి.
ఎవ్రీడే ఈవినింగ్ మా వాళ్ళు టీ కానీ కాఫీ కానీ తాగుతారు. సో ఈరోజు కాఫీ చేస్తున్నాము. నేను AGARO coffee machine యూజ్ చేస్తున్నాం, ఎందుకంటే మన టైం కొంచెం సేవ్ అయిపోయింది, ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. సో ఇది ఎలా యూజ్ చేయాలో కూడా చెప్తాను. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోయింది. అందరి ఇంట్లో కూడా ఉంటే మనకు కూడా ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా ఎవరైనా వచ్చినా ఫాస్ట్గా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఆన్ బటన్ ఉంది. ఇది కాఫీ చేసుకునేటప్పుడు అదంతా నేను ప్రాసెస్ చూపిస్తాను. ఫస్ట్ అయితే ప్రజెంట్ జస్ట్ నేను ఇలా ఫిట్ చేసి పెట్టుకున్నాను ఇక్కడ టేబుల్కి, ఎందుకంటే మేము ఎవ్రీడే మా వాళ్ళు కాఫీ ఆర్ టీ తాగుతారు కాబట్టి. ఇది కూడా మనము తీసుకొని క్లీన్ చేసేసుకోవచ్చు ఎప్పటికప్పుడు. కాఫీ ఏదైనా పడినా కానీ ఇక్కడ క్లీన్ చేసేసుకోవచ్చు.
చక్కగా గ్రైండ్ చేసుకోవడానికి కూడా ఇచ్చేసారు అగారో వాళ్ళదే. ఇది బ్యాక్ సైడ్ మనం వాటర్ ఫిల్ చేసుకోవచ్చు. ఎక్కడి దాకా ఫిల్ చేసుకోవచ్చు అన్న డౌట్ ఉండేది కదా, అందుకనే వాళ్ళు మ్యాక్స్ అని ఇచ్చారు. దీనికన్నా పై వరకు అయితే ఫిల్ చేసుకోవద్దు. అండ్ మనకి ఇది ఈజీగా రిమూవ్ కూడా చేసేసుకోవచ్చు ఇలాగా. ఇదేంటంటే మనకి అడ్జస్టబుల్ ఉండిద్ది, ఇది కూడా క్లీన్ చేసుకోవచ్చు. అసలు ఇదేంటా అనుకుంటున్నారా, మనం మిల్క్ని ఫోమ్ ఎంత కావాలంటే అంత ఫోమ్కి అది రావటానికి పెడతారు. బీన్స్ వేసుకుంటాం కదా, ఇలా పెట్టి జస్ట్ ఇలా ప్రెస్ చేయాలి. సో ఇది ఇలా పౌడర్ అయిపోయింది. ఇదైతే నాకు మసాలాస్కి వీటికి చాలా బాగా యూజ్ అవుతుంది. కాఫీ మిషన్కి తీసుకున్నా కానీ మనకి మంచిగా వాళ్ళే స్పూన్ ఇచ్చారు. సో దీంట్లో ఎంత చేసుకోవాలో అంత క్వాంటిటీ తీసుకోండి. సో అడ్జస్ట్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనము ఇక్కడ ఫిట్ చేసేసుకోవాలి. మనం ఫిట్ చేసేసుకున్నాక మధ్యలో కనుక్కోండి, మెల్లగా వాటర్ ఫిల్ చేసేసుకున్నాము, పెట్టేసుకోండి. ఇది ఓపెన్ చేయాల్సిన అవసరం కూడా ఏం లేదు. ఈ పైకి ఓపెన్ చేసి దీంట్లో వాటర్ పోసేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా కాఫీ రెడీ చేసుకుందాం. ఆన్ చేసిన వెంటనే మీకు ఇక్కడ లైట్స్ వెలుగుతున్నాయి కదా, సో ప్రాసెస్ స్టార్ట్ అయ్యిద్ది. ఇది ఫార్టీ నుంచి కాఫీ దగ్గరికి వచ్చేదాకా ఆగాలి. వన్స్ అది వచ్చిందంటే మనకి ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. అప్పుడు ఈ కాఫీ బటన్ ప్రెస్ చేయాలి. సో ఈలోపు మనము కింద కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోండి. గ్లాస్ అది వచ్చే ప్లేస్లోనే ఉందా లేదా అనేది అడ్జస్ట్ చేసుకోండి.
ఎప్పుడైతే యారో మార్క్ కాఫీ సింబల్ దాటిపోయితే అప్పుడు జస్ట్ కాఫీ బటన్ ప్రెస్ చేయండి, ఇంకా మనకు వచ్చేస్తుంది. మీకు ఎలా కావాలంటే అలా పెట్టుకోండి. కొంతమందికి స్ట్రాంగ్ కాఫీ ఇష్టం, కొంతమందికి లైట్ కాఫీ ఇష్టము. ఆల్రెడీ పాలు నేను షుగర్ వేసుకొని మరగ పెట్టేసుకొని ఉంచుకున్నాను. వాటిల్ని ఇప్పుడు ఫోమ్ రావడం కోసం అని చెప్పి అడ్జస్ట్ చేసుకుంటున్నాను. మనకి ఎక్కువ కావాలంటే ఎక్కువ స్పీడ్ పెట్టుకోవచ్చు, ఫోమ్ ఎక్కువ వస్తుంది. మనం కాఫీ డే వీటిల్లో చూస్తూ ఉంటాం కదా. సో ఇప్పుడు ఆల్రెడీ చేసుకున్న కాఫీ డికాషన్ మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసేయండి. కొంచెం స్పెషల్ ఎఫెక్ట్ కోసం ఇంకొంచెం ఫోమ్ రావాలని చెప్పి నేను మళ్ళీ పెడుతున్నాను. అంతే, కాఫీ రెడీ అయిపోయినట్టే. పర్సనల్లీ నాకు బాగా యూజ్ అవుతుంది. మీకు కూడా కావాలంటే ప్రొడక్ట్ లింక్ కమెంట్ సెక్షన్లో ఉంది. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి డ్రై ఫ్రూట్ లడ్డు స్టార్ట్ చేశారు. మంచిగా గీలో ఫ్రై చేసి లడ్డూలు చేస్తారు. చాలా మందికి ఇష్టము. రీసెంట్ టైంలో last one and half month నుంచి ఎక్కువ సేల్ నడుస్తుంది డ్రై ఫ్రూట్ లడ్డూనే. ఆ వాళ్ళు కూడా రెగ్యులర్ గా ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ దీని మీదే కంటిన్యూస్ గా వర్క్ చేస్తూ ఉంటారు. ఆఫ్లైన్ కస్టమర్స్ అయితే రెగ్యులర్ గా డైలీ చూస్తూనే ఉంటారు మా dry fruit laddu. Evening compulsory మిన్నిని తీసుకొని బిల్డింగ్ మీదకి వస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ చాలా ఇష్టం, మంచిగా ఎంజాయ్ చేసిద్ది.
ఏంటి ఇటు చూడు మిన్ని,
ఏమంటుందో అర్థం కాలేదా, కూర్చో కూర్చో అని చెప్తుంది.
బట్టలు తీ నానా, మిన్ని బట్టలు తీ. రావట్లేదా? ఓ నీ మూతి పో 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 పో. ఇంకో మిన్ని అను. అమ్మా బట్టలు తీ నానా. అలాగు. ఓ <laughs> ఎవరే? హాయ్ చెప్పు మిన్ని, బాయ్ అను. అమ్మా నానా.
ఓ తెగ వాకింగ్ చేసేసిద్ది, దాంతోపాటు నేను కూడా చేస్తాను, కొంచెం ఫిజికల్ ఎక్సర్సైజ్ అయ్యిద్దని చెప్పి. ఇంకా కింద మా వాళ్ళు ఏం చేస్తున్నారో చూసేద్దాం, వచ్చేయండి. ఫుడ్ ప్రిపరేషన్ ఒకవైపు జరుగుతూ ఉండిద్ది, ఇంకోవైపు ప్యాకింగ్ జరుగుతూ ఉండిద్ది. అవంతా ఒకరు పెట్టిస్తారు. డ్రై ఫ్రూట్ లడ్డు ఆల్మోస్ట్ అయిపో వస్తుంది. రోజు మేము చేసేది ఏంటంటే స్టాక్ ఏదైతే అయిపో వస్తుంది అన్నది ఒక టూ డేస్ ముందే చూసేసుకుంటాము, ఎందుకంటే మళ్ళీ ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి. లేదంటే ఆర్డర్స్ డిలే అయిపోతే అందుకే నైట్ టైమే మొత్తం చెక్ చేసుకుంటాము నెక్స్ట్ డేకి. మామకి ఏదన్నా పని అంటే అప్పటికప్పుడు అయిపోవాలి, నెక్స్ట్ డే వేసుకుందాం స్టిక్కర్స్ ఒక్కటే అన్నా కానీ కూర్చొని మొత్తం వేసేస్తుంది. ఇంకా రాని అంటే అందరికన్నా కొంచెం లేట్గా వెళ్తారు, నాకు కొంచెం బాకీ లూడ్చి ముగ్గు వేసేసి. ఇల్లు శుభ్రంగా ఉండాలి, మేము కూడా అక్కడే ఉంటాం కదా. డిటిడిసి వాళ్ళు వాళ్ళ ప్యాకేజెస్ వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. లడ్డూస్ అన్ని మంచిగా ఆర్గనైజ్ చేసేసుకున్నాను. అంతేకాదు వర్కర్స్ అంతా వెళ్ళిపోయాక ఇల్లు కూడా నీట్గా శుభ్రంగా మొత్తం క్లీన్ చేసుకొని ఎక్కడి అక్కడ సెట్ చేసేసుకుంటాను. రోజు Minnie inti ruchulu ఒకటే కాబట్టి ఎప్పటికప్పుడు ఊడ్చి తుడవకపోతే ఇల్లు అస్సలు పనికిరాదు. అందుకే చాలా నీట్గా మెయింటైన్ చేసుకుంటాం. వైఫై ఏదో చిన్న ఇష్యూ వస్తే అది చెక్ చేస్తున్నాడు కృష్ణ. సో అలా జరిగిద్ది అనమాట. అండ్ చాలా మంది నన్ను కమెంట్ సెక్షన్లో ఫుడ్ లైసెన్స్ గురించి ఇంకొన్ని డీటెయిల్స్ అడుగుతున్నారు, ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది. నిజంగా ఎవరికైనా యూస్ఫుల్ అయ్యిద్దంటే కనుక కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మాకు ఫుడ్ లైసెన్స్ ఎలా అప్లై చేసాము, ఎలా వచ్చింది అన్నీ నేను మంచిగా వీడియో తీసి పెడతాను. సో అదనమాట. ఇంకా మంచిగా తినేసి పడుకోవటమే A Day in Minnie inti ruchulu. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఫస్ట్ టైం చూస్తుంటే do subscribe. And మన ఐటమ్స్ ఎవరు ఆర్డర్ చేయాలనుకున్నా కానీ వెబ్సైట్ ఆర్ వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు. అదనమాట సంగతి. అందరికీ have a good day. Regular updates కోసం మన Minnie inti ruchulu యూట్యూబ్ ఛానల్ అండ్ ఇన్స్టాగ్రామ్ని ఫాలో అయిపోండి. నెక్స్ట్ వీక్ నుంచి కొత్త ఐటమ్స్ కూడా యాడ్ చేయబోతున్నాం. బాయ్.